సార్ ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్దామా సార్ మన ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ గురించి మా ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ పేరు గీత ఇన్ని రోజులు మేం వేరే గీత ఆర్ట్స్ గురించి వేరేగా విన్నామే సార్ ఇప్పుడే నిజం బయటపడింది అంటున్నారు అదే చెప్తున్నాగా పబ్లిక్ గా చెప్పాను కదా ఆ ఓకే ఓకే బ్రేకింగ్ న్యూస్ సార్ ఏదో ఒక వైరల్ న్యూస్ ఇవ్వాలి కదా నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లోనా మీరు చెప్పారు కదా నాకు ఫస్ట్ ట్వంటీ వన్లో చెప్పారు ఈ కథ నాకు అప్పుడు సినిమాగా దాన్ని మారలేదు ఆహాకొచ్చి ఆయన వెబ్ సిరీస్ కింద వినిపించారు దీన్ని సినిమా చేస్తే బాగుండు అని అప్పటినుంచి ఉండి నేను ఎప్పుడు కనపడినా ఆయన్ని ఆ కథ ఏం చేసావు ఆ కథ ఏం చేసావు చాలా మంచి కథ అది సినిమాగా వస్తే బాగుండు అని అనుకుంటే అందులో ఆ అమ్మాయి అంత అంత క్యారెక్టర్ని మొయ్యగలగాలి ఇవాళ అంత క్యారెక్టర్ని మొయ్యగలిగిన కెపాసిటీ మన రష్మికకే ఉంది అంటే ఎంత బాగా చేసిందంటే బెస్ట్ యాక్టర్ వస్తే ఏమీ ఆశ్చర్యం లేదు అంత బాగా చేసింది అమ్మాయి అందుకని నాకు అంటే తనని చూస్తే ఇటువంటి కూతురు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది కూతురు లేరు గనక సరే మనం ఇంకా ఎక్కువ మాట్లాడతాను ఎప్పుడంటే మన ప్రీ రిలీజ్ వస్తుంది దానికి విజయ్ దేవరకొండ తీసుకొద్దాం అడుగుదా అడుగుదాం వస్తారనుకుంటాను అడుగుదాం వస్తే బాగుంటది కదా ఈ రికార్డింగ్ కూడా వినిపిస్తాం ఆయనకి దీక్షిత్ ఏమ ఏమైంది ఆడియో సార్ ఒక్క నిమిషం ఒక్కసారి ఆడియో నుంచి రాలేదు చెప్పు అక్కడి నుంచి చెప్తాను ఇక్కడ ఒక వెరీ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ వచ్చింది అది మిస్ అవ్వడానికి లేదు ఓకేనా ఏంటమ్మా విజయదేవరకొండ పిలుద్దాం అన్నా అది వచ్చిందా అది రాలేదా అది కాదా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి విజయదేవర కొండ పిలుద్దాం అని అన్నాను కదా అది వచ్చిందా సో ఆయన వస్తే బాగుంటుందా అబ్బా బాగుందా సో దీక్షిత్ అంత ఇంటెన్స్ అంత మంచి యాక్టర్ అనేది ఈ సినిమా చూస్తేనే మీకు అర్థమవుతుంది అంతకుముందు అతను చేసిన క్యారెక్టర్స్ కన్నా కూడా అసలు అంత ఇంటెన్సిటీతో చేయగలడు అతను బట్ అందుకని వీళ్ళందరినీ శిల్పాల కింద చెక్కింది మా డైరెక్టర్ గారు ఆయన అంత ఇంటెన్సిటీ ఆయన మైండ్లో ఉంటుందని ఆయన చూస్తే అనిపించదు అట్లా తీయగలడు సినిమాని మళ్ళీ ఆడియో రాట్లేదంటాయా ఒక్కసారి వైర్స్ మీ కొంతమంది మీరు ఆడియో ఓకే అమ్మా ఓకే సర్ మళ్ళీ ఎక్కడ పోయిందో చెప్పండియా మొదలు పెడతాను స్పీచ్ లో రీటేక్స్ అంటే కష్టం మనకి ఓకే కదా డన్ మీ అందరికి వినిపిస్తుంది కదా యా హలో హలో మనం ప్రీ రిలీజ్ ఫంక్షన్ మాట్లాడతా ఇవాళ సరిపెడదాం పాప వాళ్ళందరికీ ఆకలి అవుతుందంట ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ యా యాక్చువల్గా మాకు కావాల్సిన న్యూస్ వచ్చేసింది సో గీతని గోవిందని చూడబోతున్నాం ఓకే స్టేజ్ పైన आणि तर